అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే ఏం కూరగాయలు ఏమీ లేవండి, ఎవరు బయట నుంచి తెచ్చేవాళ్ళు లేరు. సింపుల్గా మనం ఇంట్లో కూరగాయలు తెచ్చేవాళ్ళు ఉన్నా లేకపోయినా ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలనేదే ఈరోజు మనం వంట అనమాట. శనగపప్పు అందరింట్లోనూ ఉంటుందండి, తాలింపులకి తెచ్చుకుంటాం. మిల్లి మేకర్ అనేది ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. పిల్లల లంచ్ బాక్సులకి వాటికి తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి ఈ కాంబినేషన్లో క్లిక్గా అయిపోయే వంట ఏంటంటే ఒకే మూడే మూడు నిమిషాల్లో చూపిస్తానండి నేను మీకు ఈ వంట. పిల్లలకు ఉదయమే లంచ్ బాక్స్ పెట్టాలంటే చక్కగా నైట్ శనగపప్పు నానబెట్టేసుకుని ఉంచుకున్నారనుకో, మీకు ఉదయానికి కర్రీ కూరగాయలు తడుముకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయిపోతుందండి. నేను మిల్లి మేకర్ గుప్పుడు తీసుకున్నాను, వేడి నీటిలో వేసి పిండేసి పక్కన పెట్టుకున్నాను. అవి ఏంటంటే కొద్దిగా ఆయిల్లో పసుపు వేసి మరిగిన తర్వాత ఈ మిల్లి మేకర్ వేసి బాగా వేపేసుకున్నాను అనమాట. నాకు పచ్చి వేస్తే నచ్చవండి. నేను ఎప్పుడైనా మిల్లి మేకర్ అనేది ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకుంటాను. అలా చేసుకుంటేనే ఇష్టమవుతుంది. లేదంటే పచ్చివి వేస్తే నాకు ఇష్టపడను, నాకు నచ్చదు. మీకు ఎవరికైనా వేపకుండా వేసుకునే ఇష్టం ఉంటే అలా వేసుకోవచ్చు, కానీ నాకైతే ఇష్టం ఉండదు. తర్వాత ఉల్లిపాయలు వేసాను, మళ్ళీ కొంచెం పసుపు వేసి కొద్దిగా ఆయిల్ వేసాను. మరి ఇందాక ఆయిల్ మిల్లి మేకర్ అనేది పీల్చేసింది కదా. శనగపప్పు అనేది నేను ఏం చేశానంటే రాత్రి నానబెట్టలేదు, అప్పటికప్పుడు ఉడకబెట్టి ఒక పలుకు వచ్చేలాగా ఒక విజిల్ వేయించాను, వేయించి అక్కడ పెట్టాను. ఫ్రెండ్స్, మొన్న కొత్త కుక్కర్ తీసుకున్నాను, మీకు చూపిస్తాను. సిల్వర్దే తీసుకున్నాను. అయితే ఏంటంటే పచ్చి మసాలా చేసి పెట్టాను. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగా, యాలకు, చెక్క అన్నీ కలిపి పచ్చి మసాలా ఫ్రెష్గా చేసుకున్నాను. ఈరోజు సాటర్డే కదా, రేపు ఆదివారం కాబట్టి నాన్ వెజ్లకు కూడా పనికొస్తుందని. తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను కదా. తర్వాత ఒకే ఒక ఆలుగడ్డ ఉందండి నా దగ్గర, ఆ ఆలుగడ్డ కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఉడకబెట్టి పెట్టాను అది కూడానే. తర్వాత మిల్లి మేకరు, ఆలుగడ్డ, కారము వేసుకుని చక్కగా వేపుకున్న మిల్లి మేకర్ ఉంది కదా, కారం సరిపడగా వేసుకుని పచ్చి మసాలా వేసుకుని కొద్దిగా ఉప్పు వేసాం కదా ఇందాక, చూసుకోవాలి. నేను ఉడకబెట్టి ఒక విజిల్ వేయించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, మొలమొలగా చేసిన పప్పు, ఆ పప్పు వాటర్తో సహా వేసేయాలి, వాటర్ బయట పోయకూడదు. ఆ వాటర్తో సహా వేస్తే టేస్ట్ కమ్మగా ఉంటుంది అనమాట. మనకి ఇది రైస్కి చపాతీకి సూపర్ ఉంటుందండి. పరోటాకి చపాతీకి కూడా కాంబినేషను చాలా బాగుంటుంది. నేను మధ్యాహ్నం రైస్కి, నైట్కి చపాతీ కానీ పరోటా కానీ రెండాటిల్లోకి యూజ్ చేసుకుంటాను. సింపుల్గా అయిపోద్దండి ఒక్క 5 నిమిషాల్లోనే. నేనైతే మీకు 3 నిమిషాల్లోనే చూపిస్తాను కర్రీ అనేది. మీకు ఎప్పుడైనా ఇలాంటివి అవైలబుల్గా ఉంటే ఇంట్లో ఏమీ బాధపడొద్దు, కర్రీ ఏమీ లేదని ఇలా సింపుల్గా చేసి పెట్టండి. దీంట్లో మసాలా వేస్తాం కాబట్టి చికెన్ ఫీలింగ్తో తినేస్తారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. చుట్టాలు వచ్చినా కూడా ఈ కర్రీ చేసి పెడితే సూపర్ ఉంటుందండి. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.